ఎన్టీఆర్ పార్కులో ఉచిత వైద్య శిబిరం. శ్రీరామ్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఒంగోలు మంగమూరు రోడ్ స్థానిక చెన్నకేశవ స్వామి లేఅవుట్ పార్కులో ఆదివారం ఉదయం ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ వైద్య శిబిరానికి క్విజ్ విద్యా సంస్థల చైర్మన్ నిడమానూరు నాగేశ్వరరావు ప్రారంభించారు. 300 మంది వరకు వైద్య పరీక్షలు నిర్వహించారు. హాస్పిటల్ అధినేత డాక్టర్ వంశీకృష్ణ పాల్గొన్నారు.
జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి.
చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. 10 మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కడుపులో పాతాళ గంగలుబుకుతున్న బీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది,
పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది.
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది,
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కదా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కదా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా? వైద్యులెవరు లేని పల్లెటూరి బాధ గురుతుందా? పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె,
పాఠశాల వైద్యశాల కట్టమంది పల్లె.
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే,
ఊతమివ్వు నువ్వు చేతి కందిన కొడుకల్లే.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. కడుపులో పాతాళ గంగలు బుకుతున్న వీడు, భగీరథుడి వైరమ్మని పలుకుతుంది చూడు. కండ్లు పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది,
పడ్డ చెరువు గుండె చెరువై పడి ఉంది.
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది,
అడ్డుకట్ట వేసి తనను ఆదరించమంది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. జన్మభూమి పిలుస్తోంది, నీ పుణ్యభూమి పిలుస్తోంది. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
కన్న తల్లి కన్న మిన్న కథా నేల తల్లి,
కన్న తల్లి కన్న నిన్న కథా నేల తల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి,
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి.
కదులుదాము తెలుగు తల్లి కాళ్లకు ప్రణమిల్లి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి.
ఎన్నడు నీ సొంత పనులు నిర్లక్ష్యం చేయవు, ఎందుకు మరి ఒక్కసారి పల్లె సేవ చేయవు? ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు,
ఏడాదికి ఏడాది నీ కోసమే నువ్వు.
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు,
అందులోంచి ఒక్కరోజు నీ ఊరికి ఇవ్వు.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణము కొంత తీర్చడానికి. చేతులెత్తి దీనంగా నిలుచున్నది ఎవరామే, చిన్ననాడు మనల ఒడిలో ఆడించిన గ్రామమే. పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది, పల్లె తల్లి కళ్ళ నీళ్లు తుడిచే బాధ్యత నాది. అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది,
అనుకుంటే మనసుంటే ఊరు వాడ మనది.
తరలుదాము రండి మనం జన్మభూమికి, తల్లి పాల రుణం కొంత తీర్చడానికి. 10 మైళ్ళు బడికి నడిచి వెళ్ళిన జ్ఞాపకముందా?
చెప్తా ఉన్నారు. సో వీటన్నిటికీ నేను కొన్ని సింపుల్ చిట్కాలు చెప్తాను. మనం హాస్పిటల్కి వెళ్ళకుండా ఇంట్లో ఉండే వీటిని నివారించుకునే మార్గాలు. అది మీరు అందరూ కూడా గమనిస్తే అందులో కనీసం 100కి 100 పాలు కాకపోయినా కానీ ఒక 50 to 50 to 70% control వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్తా ఉన్నాను అన్నమాట. నా పేరు డాక్టర్ చేపల వంశీకృష్ణ. నేను ఆర్థోపెడిక్ అండ్ స్పైన్ సర్జన్ని. ఎముకలు నరాలకు సంబంధించి కూడా చూస్తూ ఉంటాను. కీళ్ళ మార్పిడి స్పెషలిస్ట్ని కూడాను. సో ముందు మనం ఈ పాదాల నరాల పరీక్షకు వస్తే ఇప్పుడు వరకు నేను చూసిన వాళ్ళందరిలో కూడాను 99% అందరూ కూడాను పాదాల నరాలు అనేవి కొంచెం వీక్గా ఉన్నాయి. నేను అడిగితే కొంతమంది నాకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది సార్, నాకు షుగర్ వచ్చి కూడా ఈ మధ్యనే ఉంది, అయినా కానీ అడిగితే చెప్తా ఉన్నారు పాదాలైనా కొంచెం స్పర్శ తెలియట్లేదు సార్, మొద్దుబారుతున్నాయని చెప్పని. దీని సింపుల్ చిట్కాలు ఏంటంటే ఇది షుగర్ పేషెంట్లో వస్తూ ఉంటుంది. అలాగే వయసు పైబడిన వాళ్ళు కూడా నరాలు వీక్ అయి కూడా వస్తూ ఉంటాయి అన్నమాట.
ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మన ఇంట్లో గృహ చిట్కా ఏంటంటే వేడి నీళ్ళు కాపడం పెట్టడం. వేడి నీళ్ళు కాపడం పెట్టడం కానీ, బకెట్లోని వేడి నీళ్ళు పోసి పాదం కొంచెం ఎక్సర్సైజ్ చేయడం, పాదాలు దాంట్లో నుంచి ఎక్సర్సైజ్ చేయడం కానీ. తర్వాత ఇంకొకటి మన సాధారణ మన డాక్టర్ చెప్తా ఉంటారు, షుగర్ డాక్టర్ చెప్పులు అని చెప్పాను. షుగర్ డాక్టర్ చెప్పులు అంటే ఏం లేవు, ముళ్ళులాగా స్పైక్స్ ఉంటాయన్నమాట. అవి మన పాదాలు గుచ్చుకొని సెన్సేషన్ కలుగు చేస్తూ ఉంటాయి. ఏదైతే నరాలు వీక్ అవుతా ఉన్నాయో ఆ నరాలని రీజువినేట్ చేస్తాయి. ఆ ప్రిక్ ఇవ్వటం వల్ల ఆ నిద్రావస్థలో ఉన్న నరాలనే రీజువినేట్ అవుతాయి అన్నమాట. అదొకటి చేయొచ్చు. తర్వాత ఇంకోటి, ఒక కర్ర మీద కానీ లేకపోతే మన గంధాడి మీద కానీ పాదం నుంచి రోల్ చేయటం. మనం పల్లెటూరులో చేస్తూ ఉంటాం, రోకల మీద, రోకల బండ మీద కాలు పెట్టి ఊగుతూ ఉంటాం పాదాలని. అలాంటి చేయటం వల్ల కూడాను అది ఒక రకమైన ఎక్సర్సైజ్ లాగా పనిచేసి ఈ పాదాల నరాలు అనేవి కొంచెం యాక్టివేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అదొకటి చేస్తూ ఉంటే బాగుంటుంది. తర్వాత వాకింగ్, రెగ్యులర్ వాకింగ్ వల్ల కూడాను మనకి ఈ సెన్సేషన్ అనేది యాక్టివేట్ అవుతూ ఉంటుంది. ఇది పాదాల నరాలకు సంబంధించి ఇది జాగ్రత్తలు. అలాగే మోకాళ్ళ నొప్పులు, నడువు నొప్పులు కూడా చెప్తా ఉన్నారు. వీటికి కూడాను మనకి మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి, నడువు నొప్పులు వస్తున్నాయి అంటే మన భాషలో చెప్పాలంటే మన మోకాళ్ళు, మన నడుము మనల్ని రెస్ట్ అడుగుతామని అర్థం. ఆ రెస్ట్ ఇచ్చేస్తే మనకి ఈ నొప్పులు అనేవి చాలా వరకు కంట్రోల్లో ఉంటాయన్నమాట. సింపుల్ ఒక మాట చెప్పాలంటే మనకి ఫీవర్ వస్తే ఏం చేస్తాం? 4 రోజులు తగ్గేంత వరకు ఎటు కదలకుండా ఇంట్లో తిని పడుకుంటాం. సో అలా పడుకుంటే మనకి ఫీవర్ తగ్గిపోతుంది. తగ్గిన తర్వాత మనం ఇంకొంచెం వర్క్ ఎక్కువ చేసుకోవచ్చు, అవసరమైతే డే నైట్ కూడా చేసుకోవచ్చు. సేమ్ ప్రిన్సిపల్ ఇక్కడ కూడా మోకాళ్ళకు కానీ నడుము కానీ. సో దాని మీనింగ్ ఏంటంటే ఇప్పుడు మోకాళ్ళకి రెస్ట్ ఎట్లా? మోకాళ్ళ రెస్ట్ అనేది మోకాళ్ళ మీద ఒత్తిడి పడకుండా చూసుకోవటం. మోకాళ్ళ మీద ఒత్తిడి పడే మార్గాలు కింద కూర్చోవడం కానీ, భాష బట్టలు వేసుకొని, అలాగే మెట్లు ఎక్కడం కానీ, అలాగే మనకి పొలం పని చేసేవాళ్ళు కానీ, ఎగురు నేల నడిచేవాళ్ళు కానీ, ఇవన్నీ కూడా మోకాళ్ళ మీద ఒత్తిడి కలుగు చేస్తూ ఉంటాయి. సో కింద కూర్చోవాల్సి వస్తే కాలు చాపని కూర్చోవాలి చక్కగా. అలాగే భాష బట్టలు వేయకూడదు అనమాట. అలాగే మెట్లు ఎక్కాల్సి వస్తే ఒక్కో మెట్టు ఒక్కో మెట్టు నిదానంగా పక్కనే అవకాశం ఉంటే పక్కనే రైలింగ్ పట్టుకొని ఎక్కాల్సి ఉంటుంది అనమాట. ఇలా చేస్తూ ఉంటే సరిపోతుంది. అలాగే ఎగురు దిగుడు నేలలో కూడా నడవకూడదు. పొలాల్లో కానీ, దిగబడే నేలలో కానీ, బురద నేలలో కానీ నడవకూడదు. ఒకవేళ నడవాల్సి వస్తే నిదానంగా చదరపు నేల, గట్టి నేల మీద చూసుకొని, అది కదలకపోతే స్పీడ్ కాకుండా నిదానంగా నడుస్తూ ఉంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా తాత్కాలికంగానే ఆ నొప్పి తగ్గేంత వరకు వారం రోజులు, 10 రోజులు అట్లా. తర్వాత ఇంకోటి మన ఇంట్లో గృహ చిట్కా ఏంటంటే వేడి నీళ్ళు కాపడం పెట్టుకోవడం. ఏ నొప్పి ఉన్నా కానీ బాడీలో వేడి నీళ్ళు అనేవి మనకి మంచి ఔషధం పనిచేస్తూ ఉంటాయి. మన ఇంట్లో మన పెద్దవాళ్ళు, మా అమ్మ అయితే చిన్నప్పుడు నాకు ఏ నొప్పి తగిలినా కానీ ముందు వేడి నీళ్ళు కాపడం పెడతా ఉండేది. సో అట్లా వేడి నీళ్ళు కాపడం పెడతా ఉంటే మనకి ఆ చిన్న చిన్న నొప్పులు కూడా కంట్రోల్ వస్తాయన్నమాట. అలాగే ఇంకోటి నడుము నొప్పి, మెడ నొప్పి, ఇవి కూడా అలాంటిదే.
ఈ మెడ నొప్పులు, నడుము నొప్పులు ఉన్న వాళ్ళు ముందుకు వంగే పనులు చేయకూడదు. ముందుకు వంగటం కానీ, బరువులు ఎత్తడం కానీ, బరువు పని చేయటం కానీ. తర్వాత ఇంకోటి నడుము తిప్పుతూ ఉంటారు. మనం సాధారణంగా ఇటువైపు ఉంటాం, చేయాలంటే తిప్పి చూస్తూ ఉంటాం. అలా తిరగకూడదు. తిరగాల్సి వస్తే మనిషి మొత్తం తిరగాలి లేచి. అలా చేసినా కానీ మనకి ఆ నడుము నొప్పులు అనేవి కొంచెం కంట్రోల్లో ఉంటాయి. అలాగే నిలబడాల్సి వచ్చినప్పుడు ఇంట్లో లేడీస్ సాధారణంగా వంటగది ఎక్కువసేపు నిలబడతా ఉంటారు. అలా నిలబడాల్సి వచ్చినప్పుడు రెండు కాళ్ళు దూరంగా పెట్టి నిలబడాలి. దూరంగా పెట్టి నిలబడితే మనకి కొంచెం ఆ నడుము మీద ఒత్తిడి తగ్గి నడుము కూడా కొంచెం రిలాక్స్ అవుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఒక ప్లాట్ఫామ్ కానీ పీట కానీ తీసుకొని ఒక కాలు ఎత్తులో పెట్టి ఒక కాలు డౌన్లో పెట్టినా కానీ మనకి అవి నడుము అనేది ఫ్రీ అవుతుంది అనమాట. అలాగే పడుకున్నప్పుడు కూడా పక్క తిరిగి పడుకోవాలి. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ ఒక పక్క తిరిగి పడుకున్నా కానీ మనకి నడుము నొప్పులు అనేవి కొంచెం తగ్గడానికి అవకాశం ఉంటుంది అనమాట. కాదు నేను వెలకెలా పడుకుంటాను, చక్కగా పడుకుంటాను అంటే అప్పుడు మనం సాధారణ మన తల కింద దిండి పెట్టుకుంటాం కదా, అలాగే మోకాల కింద కూడా దిండి పెట్టుకోవాలి. మోకాల కింద కూడా దిండి పెట్టుకున్నా కానీ మనం నడుము నరాలను కూడా రిలాక్స్ అయ్యి నడుము నొప్పి తగ్గడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడాను వేడి నీళ్ళు కాపడం పెట్టినా కానీ నడుము నొప్పులు కూడాను కొంచెం కంట్రోల్లోకి వస్తాయి. ఇలాంటిదే మెడ నొప్పులు కూడాను. మెడ నొప్పులు సాధారణంగా 90% మనం ఒక్కొక్కరు 2 దిండ్లు 3 దిండ్లు కూడా పెట్టుకుంటూ ఉంటారు. ఆ దిండ్లు పెట్టుకోవడం వల్ల మెడ మీద ప్రెజర్ పడి మెడ నొప్పి వస్తూ ఉంటుంది. అందుకని దిండ్లు పెట్టుకొని తీయాలి. కాదు నాకు కంపల్సరీ నా దిండ్లు పెట్టుకొని నిద్రరాదనుకున్న చిన్న దిండు లేదంటే ఒక దుప్పటి మడత పెట్టి అది మెడ కింద పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అలా పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత కూర్చున్నప్పుడు మెడ ఆనుకొని కూర్చోవాలి, కుర్చీకి కానీ ఎక్కడైనా అట్లా కూర్చున్నాక మెడ నొప్పులు అనేవి చాలా వరకు కంట్రోల్లో వస్తాయి. తర్వాత వీటన్నిటి కూడాను మళ్ళీ మనం చెప్పినట్టు వేడి నీళ్ళు కాపడం పెట్టుకున్నా కానీ ఈ మెడ నొప్పులు కూడా కొంచెం వరకు కంట్రోల్లోకి వస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మీకు మంచి చక్కని ప్లే గ్రౌండ్ ఉంది, చక్కని వాకింగ్ ట్రాక్ ఉంది, పరిసరాలు కూడా చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. మీరు ప్రతిరోజు ఒక కనీసం 45 నిమిషాలు నడిచినట్లయితే కూడా నేను చెప్పిన ఈ జబ్బులన్నీ కూడా చాలా వరకు కంట్రోల్కి వచ్చేస్తాయి. షుగర్ కంట్రోల్లోకి వస్తుంది, బీపీ కంట్రోల్లోకి వస్తుంది, మనం కూడా బోన్స్ జాయింట్స్ కూడా యాక్టివేట్ అవుతాయి. యాక్టివేట్ అయ్యి మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. ఈ హాస్పిటల్ చుట్టూ వెళ్ళాల్సిన అవసరం కూడా ఉండదు అనమాట. ఇంకోటి, ప్రతి మనిషి కనీసం రోజుకి 10,000 అడుగులు నడిస్తే మనలో ఉన్న చాలా వరకు జబ్బులను కూడాను మనకు తగ్గిపోయే అవకాశం ఉంటుంది అనమాట. కాబట్టి ఈ చిన్న చిన్న చిట్కాలు అందరూ మీరు పాటిస్తే మనకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అలా ఇంకోటి ఏంటంటే మన శ్రీరామ్ హాస్పిటల్ అనేది గత 13 సంవత్సరాలు మనం ఒంగోలులో ప్రతి నెల మొదటి గురువారం ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తా ఉన్నాము. మన ప్రజల వాళ్ళ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఇందులో మన హాస్పిటల్లో ఉన్నటువంటి అన్ని రకాల డాక్టర్లు, ఈ 13 రకాల స్పెషలిస్టులు వీళ్ళందరూ కూడా మనకి ఉచితంగా చూస్తారు. బీపీ, షుగరు, థైరాయిడ్, ఈసీజీ, పాదాల నరాల టెస్టు, ఎముకల పట్టు పరీక్ష, మేడం గారు గర్భిణీ స్త్రీల స్కానింగ్ కూడా ఉచితంగా చూస్తారు. ఈ టెస్ట్ అలా సుమారు 8,000 రూపాయలు విలువ టెస్ట్ ఆ రోజు ఉచితంగా చూస్తాం అన్నమాట. ఇది మేము 2009లో స్టార్ట్ చేసాం. అప్పటి నుంచి కూడా ఉచితంగా చూస్తాను ఉన్నాం ప్రతి నెల మొదటి గురువారం. సో ఈ సర్వీస్లన్నీ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ నెలలో ఈ పిల్లల్లో సీజనల్ డిసీజ్ పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడ చూసినా కానీ దగ్గులు, విరోచనాలు, వాంతులు వస్తూ ఉన్నాయి, ఫీవర్లు వస్తూ ఉన్నాయి, డెంగ్యూలు కూడా వస్తూ ఉన్నాయి. అందుకని చెప్పని ఈ నెల రోజుల పాటు మన హాస్పిటల్, శ్రీరామ్ హాస్పిటల్, ఇది మన గుంటూరు రోడ్లో ఉంది, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ పక్కన. నెల రోజుల పాటు పిల్లలకి ఉచితంగా వైద్య సేవలు అనేవి అందిస్తూ ఉన్నాం. డాక్టర్ సుష్మిత మేడం గారు ఉన్నారు, పిల్లలకు సంబంధించిన స్పెషలిస్టు. తను ఈ సేవలను కూడా అందిస్తూ ఉంటారు. కాబట్టి మన ప్రజలందరూ కూడాను ఈ మా శ్రీరామ్ హాస్పిటల్ అందించే సర్వీసులు ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. అలాగే మీకు ఎప్పుడు ఏ డౌట్ వచ్చినా కానీ, ఏ సంబంధించిన డౌట్ వచ్చినా కానీ మన హాస్పిటల్లో 24 గంటల ఎమర్జెన్సీ టీం ఉంది, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ ఉంది. రౌండ్ the clock 24 అర్ధరాత్రి వచ్చినా, అపరాత్రి వచ్చినా, అర్ధరాత్రి 12 గంటలు వచ్చినా, 2 గంటలు వచ్చినా కానీ ఒక టీం అనేది 24 గంటలు పనిచేస్తూ ఉంటుంది. సో మీకు ఇప్పుడు ఎనీ ఎమర్జెన్సీ వచ్చినా కానీ ఈ టైంలో హాస్పిటల్ ఉంటుందనే సంకోచం లేకుండా ఎప్పుడు రావచ్చు. కావాలంటే మా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంది, ఇది మీకు ఇచ్చిన దాంట్లో ఉంది. 8184828282, 8184828282. ఈ హెల్ప్ లైన్ నెంబర్ 24 గంటలు పనిచేస్తుంది. ఒకవేళ మీరు రాకపోయినా కానీ, మీకు ఏమైనా డౌట్లు ఉన్నా కానీ, మీకు ఏమైనా అబ్నాలు అనిపించినా కానీ ఈ హెల్ప్ నెంబర్కి కాల్ చేస్తే మా డాక్టర్ గారు, డ్యూటీలో ఉన్న డాక్టర్ గారు మీ వెంటనే రెస్పాండ్ అయ్యి మీకు కావాల్సిన సమాధానం చెప్తారన్నమాట. కాబట్టి మన శ్రీరామ్ మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్నటువంటి ఈ సేవలన్నింటినీ కూడాను మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాను. మాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చినటువంటి ఈ ఎన్టీఆర్ పార్కు వీళ్ళందరూ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.